SA6 channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస.
విజయనగరం జిల్లా అలమండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1997-1998 అకాడమిక్ ఇయర్లో 10వ తరగతి చదువుకున్న Kommu Prasad Vijayanagiri Rama School of Excellence yoga పాఠశాలలో ప్రైవేటు ఉద్యోగం చేస్తూ భార్య, ఇద్దరు కుమార్తెలతో కొట్యాడ గ్రామంలో నివసిస్తూ విధి నిర్వహణలో ఉండగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో చనిపోయారు. ఈ విషయం తెలుసుకున్న తన పూర్వ విద్యార్థులు ఆదివారం స్నేహితుడైన స్వర్గీయ కొమ్ము ప్రసాద్ కుటుంబాన్ని పరామర్శించి 28,000 ఆర్థిక సహాయం మరియు స్వీట్స్ అందజేశారు. ఎన్నో దూర ప్రాంతాల్లో ఉద్యోగం రీత్యా దూరంగా ఉన్న ఈ బ్యాచ్ అందరి తరపున గౌరీపట్నం శ్రీను, కర్రి హేమంత్ కుమార్, పొటేల్ శ్రీను, డోలు రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి గౌరీపట్నం శ్రీను మాట్లాడుతూ 10వ తరగతి అనేది జీవిత గెలుపు ఓటమిలోకి తొలి అడుగని, ఆ దశలో ఉన్న మిత్రులతో జీవితాంతం కష్టసుఖాలతో కలిసిమెలిసి ఒకరినొకరు మేము ఉన్నామని ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలని మా బ్యాచ్ తరపున కోరుకుంటూ మేము ఈ విషయం అందరికీ చేరాలని భావిస్తూ ప్రతి ఒక్కరూ అలాగే వారి స్నేహితులకు అండగా ఉండాలని కోరుకుంటున్నామని మీడియా ముఖంగా తెలియజేశారు.
అందరి తరపున మేము ఇది ఒక్కరిది కాదు, మా అందరి తరపున కూడా మరి
గురుగారు చైర్ పెట్టాలి, లిఫ్ట్ ఉన్నది. ఇటొక ఇద్దరు అటొక ఇద్దరు ఉన్నాను.
అమ్మా
అలా ఉంచి కవర్ కింద పెట్టు.
మనం ఇంకా చూసామమ్మా, కొన్ని రోజులు ఉంటే 2000 ఇప్పుడు 25 అనుకున్నాం. తర్వాత అలాగా మళ్ళీ ఫ్రెండ్స్ ఈ రోజు వరకు అలాగే ఇస్తూనే ఉన్నారు. ఇంకొక 2-3 రోజులు అలాగ వారం రోజులు చూస్తే లేట్ అయిన కొలది మళ్ళీ రకరకాల సమస్యలు వస్తాయని ఉద్దేశంతో మేము తొందరగా ఈ రోజు పెట్టుకున్నాం. గత వారం అనుకున్నాం, చెప్పాను కదా, ఈ వారానికి ఒక 28,000 వచ్చాయి. కాబట్టి మీరు వీటిని పిల్లల పేరున ఏదో చేసి మీ ఇంట్లో అవసరాలతో ఏదైనా వాళ్ళకి భవిష్యత్తులో ఉపయోగపడినట్టు మా తరపున పెద్దదేం కాదు, చాలా తక్కువ అయినప్పటికీ మీరు దీన్ని పిల్లలకి మంచి వినియోగించుకుంటారని మేము చాలా ఆశపడుతున్నాం. మా స్నేహితుల తరపున అందరి తరపున మేము ఇది ఒక్కరిది కాదు, మా అందరి తరపున కూడా మరి
గురుగారు చైర్ పెట్టాలి, లిఫ్ట్ ఉన్నది. ఇటొక ఇద్దరు అటొక ఇద్దరు ఉన్నాను.
అమ్మా.
ఫోటో తీయండి.